బీజేపీతోనే అభివృద్ధి సాధ్యం. బీబీనగర్ మండలంలోని రవి పహాడ్ తండాకు చెందిన 50 మంది బీజేపీలో చేరిక. బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ అన్నారు. గురువారం మండలంలోని రవిపహాడ్ తండా గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ చంద్రమ్మ, ప్రస్తుత ఉప సర్పంచ్ బానోత్ గామ్లీ, వార్డు మెంబర్లు శంకర్, భాస్కర్, శ్రీను, గణేష్, గ్రామయువత మొత్తం 50 మంది పార్టీలో చేరారు. దానికి ముందు బాణసంచాలు పేల్చి డప్పుల చప్పులతో పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పివి శ్యామ్ సుందర్ రావుకు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా పార్టీ జెండాను ఆవిష్కరించి పార్టీలో చేరిన వారికి కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పాలనకు ఆకర్షితులై వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు బీజేపీ పార్టీలో చేరుతున్నారని అన్నారు. తెలంగాణలో కేసీఆర్ నియంతృత్వ పాలన కొనసాగుతుందని, కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కేసీఆర్ నియంతృత్వ పాలనకు చరమగీతం పాడేందుకు బీజేపీ పార్టీ ఒక్కటే ప్రత్యామ్నాయం అన్నారు. కేసీఆర్ కుటుంబ పాలనకు అంతం అందించాలంటే ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీలో చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతంశెట్టి రవీందర్, పాషం భాస్కర్, బీజేపీ రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం, బీజేపీ యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి నార్ల నరసింహారావు, సీనియర్ నాయకులు పడాల నరసింహారావు, యువ మోర్చా జిల్లా అధ్యక్షులు ఏలూరి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
మరి వచ్చే కాలంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి పెద్దలు మాజీ సర్పంచ్ బానోతు చంద్రమ్మ గారు, అలాగే ఉప సర్పంచ్ గమ్లి గారు, మగ్య నాయక్ గారు, వార్డు మెంబర్లు బానోతు గణేష్ గారు, వార్డు మెంబర్ శ్రీను గారు, వార్డు మెంబర్ శంకర్ గారు, వార్డు మెంబర్ భాస్కర్ గారు, మరి అలాగే బానోతు శ్రీను గారు, శివ గారు, భాస్కర్ గారు, సాగర్, రవి, చందర్, శివ, లింగం, సక్రు, బాలు, దేవేందర్, మరి భాస్కర్, మక్తా, దస్రు, లక్ష్మి, కాంతమ్మ, రలి, సాయి, మరి ఇంకా ఎంతో మంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన పెద్దలందరికీ, మరి అలాగే నాతో పాటు భారతీయ జనతా పార్టీ ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల అధ్యక్షులు జంగారెడ్డి గారు, సహ ముఖ్య అతిథులు దాసరి మల్లేశం గారు, కొత్తంశెట్టి రవీంద్రన్న గారు, పాశం భాస్కర్ అన్న గారు, నల్ల నరసింహరావు గారు, మరి అలాగే రసాల శేఖర్ గారు, పిట్టల అశోక్ గారు, మరి పేరు పేరున మండల భుజంగారెడ్డి గారు, మండల ప్రధాన కార్యదర్శులు, మండల పదాధికారులు, మరి యువమోర్చా జిల్లా అధ్యక్షులు, యువమోర్చా ఉపాధ్యక్షులు శ్యామ్ గారు, నవీన్ గారు, మరి జంపల్లి గణేష్ గారు, కులాచారి గారు, మురుగయ్య గారు, హరీష్ గారు, ప్రతి ఒక్కరి పేర్లు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, నేను మిస్ అయినా బలరాం గారు, మరి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఈరోజు ఈ ఎక్కడ చూసినా సమస్యలు, రోడ్డు సమస్య, నీళ్ల సమస్యలు, మోరీ సమస్యలు, టాయిలెట్లు లేవు, ఊర్లో సదుపాయాలు లేవు, ఇండ్లు కట్టియలే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టియలే, ఏది చూసినా సమస్యనే, ఏది చూసినా సమస్యనే. ఏడేళ్ల నుంచి ఒక్కరే పాలిస్తున్నారు. ఏడేళ్ల నుంచి అదే ప్రభుత్వం వస్తుంది, వారే ఎమ్మెల్యే. ఏ రోజు ఏ ప్రాంత ఏ గ్రామ ప్రజలు చెప్పినా, ఏ విషయం చెప్పినా పట్టించుకోనటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అడుగుతా చెప్తా ఉన్నా, గ్రామ సర్పంచులు కాదు, ఎంపీటీసీలు కాదు. నేను మాట్లాడేది ఎమ్మెల్యే ఎంపీల గురించి. నిమ్మకు నీరెత్తినట్టున్నారు. 1000 2000 ఇస్తాం, ఓట్లు కొనుక్కుంటాం, మిగతా ఈ సమస్య నేను పట్టించుకోవాల్సిన అవసరం ఏందని వాళ్ళు ఆలోచిస్తా ఉన్నారు. మీరు ఊరికి వచ్చినప్పుడు వాళ్ళని అడగాలి, ఈ ఊర్లో నీళ్లు లేవు, ఈ ఊర్లో బోరు సరిగ్గా పనిచేస్తలేదు, ఈ తండాకు రోడ్డు సరిగ్గా లేదు, తండాకు స్పెషల్ ఫండ్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద ప్రతి తండాకు రోడ్డు వేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఫండ్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఎక్కడ చూసినా రోడ్డు లేనటువంటి పరిస్థితి. మగ్దుంపల్లి వరకు రోడ్డు బాగుంటుంది, ఆడికెళ్ళి తండాకు రోడ్డు బాగుండదు. ఎవరు చేయాలి అని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యే పండుకున్నాడు, నిద్రపోతున్నాడు, దద్దమ్మ లేవాలని చెప్తా ఉన్నాను. లేదు, ఇప్పటి వరకు పట్టించుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. నీళ్లు లేవు, నీళ్లు లేకపోతే ఎవరు దీనికి బాధ్యులని అడుగుతా ఉన్నా. నువ్వు వచ్చి నీళ్లు చూడాల్సిన బాధ్యత లేదా? నీ చేతకాక చెప్పు, మేం చేస్తామని చెప్తా ఉన్నా. ఫిల్టర్ బాగాలేదని చెప్పిర్రు, దాన్ని బాగా ఏం చెప్పి చూస్తాము, ఏ విధంగా చేయాలనో వార్డు మెంబర్తో కలిసి పనిచేస్తాము, ఉప సర్పంచ్ తోటి నీళ్ళు ఇప్పించే బాధ్యత మాది. ఎమ్మెల్యే గారు నిద్రపోతా ఉన్నారు, రోడ్లు లేవు, కరోనా వస్తే పట్టించుకున్న పాపాన పోలే, మన భయాన మనం ఉన్నాం. ఎక్కడ చూసినా ఏ హాస్పిటల్కి పోయినా మందులు లేవు, వెంటిలేటర్ లేదు. కరోనా వచ్చిన టైంలో అవసరం వస్తే యశోద హాస్పిటల్కి పోయి 10 లక్షలు 5 లక్షలు పెట్టి బీవీనగర్ వాళ్ళు కూడా వైద్యం చేయించుకున్నటువంటి పరిస్థితి, దిక్కులేనటువంటి పరిస్థితి జిల్లాలో ఉన్నది. మరి మీరు అందరూ ఏదైతే నమ్మకంతో భారతీయ జనతా పార్టీలో చేరినో, ఏ విధంగా అయితే గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న కోరిక మీకు ఉన్నదో దాని వెనుక భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మేముంటాం, నేనుంటా, మనం కలిసి పోరాడదాం, కలిసి సాధిద్దాం, గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ మరొకసారి మీకు భారతీయ జనతా పార్టీ.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.